గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. జన్మచంద్రుడు, ఏకాదశస్థ కుజుడు, దశమ రాహువు. మనోబలంతో పనులు మొదలు పెట్టండి, ఎందుకంటే ఆరు గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి. 12వ రాశిలో బుధ, గురు, రవి, శుక్రులు ఈ నలుగురు 12వ రాశిలో ఉన్నప్పుడు అన్ని రకాలుగా కూడా వ్యయం జరుగుతుంది. ఆర్థిక వ్యయము, అలాగే ఆరోగ్యము, అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వీటిని దృష్టిలో పెట్టుకొని వ్యయం కాకుండా లాభాలు వచ్చేట్టుగా పనిచేయాలి. సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా విజయం లభించడానికి అవకాశం ఉన్నది. ఎందుకంటే ఏకాదశంలో కుజగ్రహం యోగిస్తోంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని ఆపదల్ని అధిగమించండి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా విజయం లభిస్తుంది. ఉద్యోగంలో స్వల్ప ఇబ్బందులుంటాయి. ఒత్తిడిని జయించాలంటే పరిస్థితులను అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్నట్టుగా దానికి తగ్గట్టుగా కార్యాచరణ ఉండాలి. శాంత చిత్తంతో కర్తవ్యాలను పూర్తి చేయడం చాలా మంచిది. మీ మీ పనుల్లో అనగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో తోటివారితో ఇబ్బందులు రాకుండా వ్యవహరించండి. ఆవేశంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఒత్తిడి పెరగకుండా చూసుకోండి. మొహమాటం పక్కన పెట్టండి. ముఖ్య కార్యాల్లో కృషికి తగిన ప్రతిఫలం లభించాలంటే ఇంట్లో వారి సూచనలు తప్పనిసరిగా తీసుకోవాలి. వ్యాపార పరంగా ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో ముందుకు సాగండి. అవరోధాలు వాటంతటవే తొలగుతాయి. మీ ధైర్యం మిమ్మల్ని రక్షిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు గోచరిస్తున్నాయి కాబట్టి పరిస్థితులు అర్థం చేసుకుంటూ అనవసరమైన ఖర్చులు తగ్గించుకుంటూ ఆర్థికంగా జాగ్రత్త పడాలి.
ఈ రాశి వారు అసలు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం చాలా మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
ద్వాదశంలో అధిక గ్రహాలు ఉన్నాయి కాబట్టి నవగ్రహాలని దర్శించండి.
గురుగారు, మిథున రాశి వారు ఏ ఏ దానాలు చేయాలి?
బుధ ప్రీతిగా పెసలు దానం చేయండి.